కోయిల కూస్తో ఉంది అందరి యొక్క ఆశల తీరం చేరాలని వేకువ విరిసింది కలలు కన్నే ఆ కళ్ళకు వేకువ తేవాలని పువ్వులు విరిశాయి ప్రతి ఒక్క మనిషి జీవనం వాటి వలె స్వచ్ఛంగా ఉండాలని కువ్వల గుసగుసలు ఆడుతూ ఉన్నాయి సుప్రభాత శుభోదయాలతో ఓ మనిషి నీ మనుగడ సాగించు ఆశయాల పైన ఆనందపు తీరాలను చేరుకునేలా నీ గమ్యం నీ జీవితానికి ఒక మధురమైన మానవత్వపు మనుగడై నిలవాలని